నేను చెప్పిన నుంచి వెళ్ళిపోమ్మనే.
మేమిక్కడి నుంచి వెళ్లేదే లేదు, సర్కారుని కలిసే వెళ్తాము.
ఒక్కసారి చెప్తే మీ బుర్రకెక్కదా? ఎక్కడి నుంచే?
ఏ ఏంట్రా హడావిడిక్కడా?
సర్కార్, మేము మిమ్మల్ని కలవాలని వచ్చాము.
ఆహా, అలాగా. మొత్తం అందరూ కట్టగట్టుకొని వచ్చేసారా? హరి ఓం. ఇంతకు ఎందుకు కలవడానికి వచ్చారు
సర్కార్, మా పంట మీకమ్మి చాలా రోజులైపోయింది. కానీ ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు మాకు. ఇప్పుడు తిండికి కూడా కష్టమవుతుంది. మా డబ్బులు మాకివ్వండి సార్.
అన్నట్టు నేను మీ అందరికీ ఒక మాట చెప్పడం మర్చిపోయానయ్యా. అసలు జరిగిన విషయం ఏంటంటే, ఆంగ్లేయ సర్కారు వారు పన్నుల్ని పెంచేశారు. అలాగే మీరందరూ నాకేదైతే ధాన్యాన్ని అమ్మారో దాంట్లోంచి సగం డబ్బులు పన్ను కిందే పోయాయి. సగం డబ్బులు మీరేదైతే అప్పులు తీసుకున్నారో దాని కింద సరిపోయినట్టే. కాబట్టి ఈసారి <laughs> ఓ పని చేయండి, వచ్చే పంటకి బాగా కష్టపడండి. అప్పుడు పంట బాగా పండుతుంది, అలాగే మంచి ధర కూడా వస్తుంది. హరిఓం.
ఇది చాలా అన్యాయం సర్కార్. పన్నులు పెరిగాయని ముందుగా మాకు సమాచారం ఇవ్వలేదు.
ఆ ఇంకా ఏ లెక్కన డబ్బులు మినహాయించుకున్నారో మేం తెలుసుకోవాలి, చూపించండి మాకు.
ఆహా, చూపిస్తాను, తప్పకుండా చూపిస్తాను లెక్కలు. ఎవరెవరు లెక్కలు చూడాలనుకుంటున్నారో వాళ్ళు కాస్త ముందుకు రండి.
హా సర్కార్, నేను చూడాలనుకుంటున్నాను. నేను చదువుకున్నాను, నాకు లెక్కలు చేయడం కూడా వచ్చు. మీరు చూపించండి, దానిలో నేను తప్పప్పులు ఉన్నాయో లేదో చెప్తాను.
సరే, ఇప్పుడే నీళ్లకి నీళ్లు, పాలకి పాలు వేరు చేసేద్దాం. <laughs> ఇదిగో చూడు లెక్క. కులకర్ణి సర్కారు లెక్క. కులకర్ణి సర్కారు తుపాకీ చెప్పుతుందిరా. మీకు లెక్క కావాలంటే వెళ్ళి మీ బైరాగి దగ్గరికి వెళ్ళి అడగండి. పగలు అతడి భజన చేస్తారుగా మీరు. మీరు గనక మళ్ళీ కనిపించారంటే లెక్కలు అడగడానికి ఒక్కడు మిగలడు. వెళ్తారా లేదు ఇక్కడి నుంచి?
వద్దు సర్కార్.
వెళ్ళండి.
సాయి, వెళ్దాం పద, వెళ్దాం పదండి.
లేదు సర్కార్, వద్దు.
లెక్కలు కావాలా? బైరాగి, నీ భక్తులందరినీ కష్టాలు చుట్టుముట్టాయి. ఎంతమందిని రక్షిస్తావు చూస్తా.
ఇప్పుడిక సాయే మనల్ని ఆదుకోగలడు.
అవును.
కులకర్ణి సర్కారు ఉచ్చులో నుంచి ఆయనే మనల్ని విడిపించగలడు.
ఏం జరిగింది? మీరంతా ఇంత భయం భయంగా ఉన్నారెందుకు?
సాయి, సర్కార్ మళ్లీ లెక్కల్లో అవకతవకలు చేశారు. అది ఈసారి చాలా పెద్దగా.
మేము గట్టిగా లెక్కలు అడిగేసరికి ఆయనకి కోపం వచ్చింది. తుపాకీ ఎక్కుపెట్టి మా మీద తూటాలు పేల్చాడు.
ఏదో మేం మీ దయ వల్ల ప్రాణాలు కాపాడుకుని అక్కడి నుంచి పారిపోయి వచ్చాము.
ఇప్పుడు మీరే మాకు న్యాయం జరిపించాలి సాయి.
తప్పకుండా చేస్తాను. కానీ ముందు నాకు సహాయం చెయ్యాల్సుంటుంది.
ఆ చెప్పండి సాయి.
నేనిప్పటికిప్పుడు ఈ బియ్యం గింజలు లెక్కపెట్టాలనుకుంటున్నాను. నువ్వు లెక్కపెట్టి నాకు వెంటనే చెప్పగలవా?
సాయి, ఇవి ఇవి చాలా ఎక్కువ గింజలున్నాయి సాయి.
తెలు అందుకేగా సహాయం అడుగుతున్నాను.
కానీ సాయి, ఇవి లెక్క పెట్టాలంటే ఒక పగలు ఒక రాత్రి గడిచిపోతుంది.
కానీ నేను ఇప్పటికిప్పుడే తెలుసుకోవాలి ఈ బియ్యం గింజలు ఎన్నున్నాయో.
కానీ ఇంత తొందరగా ఎలా? ఇంకా ఎవరైనా ఉన్నారా సాయికి సహాయం చేయగలిగే వాళ్ళు?
సరే, ఒకవేళ మీరు నాకు సహాయం చేయలేకపోతే నేను కూడా మీకు సహాయం చేయలేను.
సాయి, మేం ప్రయత్నం చేసి చూస్తాము.
కానీ ఎలా ఇప్పటికిప్పుడు?
ప్రయత్నమైతే చేసి చూద్దాం. ఇవ్వండి సాయి. అందరికీ ఒక్కొక్క గుప్పెడు బియ్యం వచ్చాయి. మీరందరూ ఇప్పటికిప్పుడు లెక్క పెట్టగలరు కదా? ఆ.
సాయి, ఇవి మొత్తం కలిపి పదహారు వేల నాలుగు వందల ముప్పై గింజలున్నాయి. సాయి, సాయి, ఇప్పుడు మీరు మాకు సహాయం చేస్తారుగా?
నేనేం సహాయం చేస్తాను? మీరంతా ఒకరికొకరు సహాయం చేసుకోగల సమర్థులు.
సాయి, ఒకవేళ మా దగ్గర పరిష్కారం ఉండుంటే మేం ముందే చేసుకునేవాళ్ళం.
పరిష్కారం ముందు నుంచే ఉంది, కానీ మీరే దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఈ పాత్రలోని బియ్యం గింజలని లెక్కించటం మీ ముందున్న సమస్య, అవునా కాదా? నువ్వనుకున్నావు పనంతా నువ్వు ఒక్కడివే చెయ్యాలని. ఆ కారణంగా నువ్వు ముందే ఓటమిని ఒప్పుకున్నావు. ఇది నిజమా కాదా?
ఆ,
తర్వాత పరిష్కారం ఎలా దొరికింది? మీరంతా బియ్యాన్ని తలా కొన్ని పంచుకున్నారు. ఇక అసంభవాన్ని సంభవం చేశారు.
అవును సాయి, ఇంకా వేరే దారి కూడా ఏమీ లేదు కదా.
కేవలం ఇదొక్కటే దారి మీ అందరి సమస్యకి. సంఘటితం. ఒక రైతు సమస్య రైతులందరి సమస్యగా పరిగణించబడాలి. అప్పుడే మీరు స్వశక్తులవ్వగలుగుతారు. ఎప్పటివరకైతే మీరు ఐకమత్యంగా ఉండి ఒకరి భారాన్ని ఒకరు పంచుకోవటం జరగదో అప్పటిదాకా స్వశక్తులు అవ్వలు. ఇక ఎప్పుడైతే స్వశక్తులవుతారో అప్పుడు తెలుసుకుంటారు ఒక మధ్యవర్తిగాని లేక అద్భుతాల అవసరంగాని లేదని. పంటలు పండించడం మొదలుకొని వాటిని అమ్మేంతవరకు బాధ్యతలు కలిసి పంచుకోండి. ఎప్పుడైతే సంఘటితంగా ఉంటారో అప్పుడు స్వశక్తులుగా ఉంటారు. అప్పుడు ఎవరూ మిమ్మల్ని మోసం చేయలేరు.
ఆ.
రండి, నాతో వివరంగా చెప్తాను, రండి.
సాయి ఎక్కడా?
ఇప్పుడే వస్తాను, నన్ను ఇక్కడే వేచి ఉండమని చెప్పి ఆయన ఎక్కడికో బయటికెళ్లారు.
చిత్రంగా ఉంది. సాయి నాకు మిమ్మల్ని అందరినీ పిలుచుకురమ్మని పంపించారు, కానీ ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు. సాయి,
ప్రణామాలు సాయి. సాయి, మీరు పిలిచారట?
ఆ మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి, కూర్చోండి.
ఈయన ప్రదీప్ గారు, షావుకారు. సంత నుంచి అన్ని రకాల ధాన్యాలు, కూరగాయలు ఇంకా పండ్లు కొనుగోలు చేస్తారు. ప్రదీప్, ఒకవేళ రైతులు మార్కెట్ కంటే తక్కువ ధరకే వాళ్ల పంటని మీకమ్మితే మీరు వాటిని కొంటారా?
ఆ సాయి, కొంటాను. కానీ దీంట్లో ఒకటే ఇబ్బంది, వేరువేరు వ్యక్తుల నుండి ధాన్యం తీసుకొని వాటికి వెలకట్టడం చాలా కష్టమైన పని.
ఒకవేళ మొత్తం అన్నీ ఒకే చోట దొరికితే, ఒకేసారి మీకు మొత్తం డబ్బులివ్వాల్సొస్తే అప్పుడు?
అలా అయితే అసలు ఇబ్బందే ఉండదు. కానీ ఇది ఎలా సాధ్యం?
ఐకమత్యంతో, సంఘటితంతో. మీరందరూ కులకర్ణి సర్కారుకే ధాన్యం అమ్ముతున్నారు కదా, అందుకే మనం షిరిడీలోనే ఒక రైతు సంఘం ఏర్పాటు చేద్దామా? అందరం ఒకటిగా కలిసి పంటలు పండించాలి, ఇంకా లాభాలు కూడా సమానంగా పంచుకోవాలి. ఒకే కష్టం ఇంకా ఒకే లాభం అవుతుంది. అందరూ సమానం, అందరూ వాళ్ల పంటలని ఒకే చోట జమ చేస్తారు. పాటిల్ గారు వాళ్లకి అధ్యక్షుడిగా ఉంటారు. ప్రదీప్ దగ్గరికి ధాన్యాన్ని చేరవేసే బాధ్యత మీదే అవుతుంది. ధాన్యం తీసుకుని ప్రదీప్ మొత్తం డబ్బులిచ్చేస్తాడు. ఇక ఆ డబ్బులని పాటిల్ గారు రైతులందరికీ సరిసమానంగా పంచుతారు. ఈ విధంగా మీరంతా ఒకటయ్యారంటే అప్పుడు మీ నుంచి మీ హక్కులని ఎవ్వరూ లాక్కోలేరు.
సాయి, నేను వార్తాపత్రికల్లో చదివాను, దీన్ని విదేశాల్లో కోఆపరేటివ్ అంటారు. అంటే సహకారం. ఎంత బాగుంటుందో కదా, మనం కూడా అలాంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకుంటే.
సాయి, షిరిడీ అంటే నాకు ఎంతో ప్రేమ. ఒకవేళ అలా జరిగితే అప్పుడు నేను రైతులకి వీలైనంత ఎక్కువ ధర ఇవ్వగలుగుతాను. అది మార్కెట్కి లాభం అవుతుంది. అంతేకాదు వీళ్ళకి లాభాలు కూడా రెట్టింపు అవుతాయి. మరేంటి, మీరు సిద్ధమేనా సంఘటితం అవడా?
సర్కార్, నిన్న మీరు ఆ రైతుల్ని బండ బూతులు తిట్టారు, అంతగా భయపెట్టారు కదా. వాళ్ళు వాళ్ళ ధాన్యాన్ని మీకు ఇస్తారని మీరు అనుకుంటున్నారా?
వస్తారు వస్తారు, నా దగ్గరికే వస్తారు అందరూ. ఒక బండెడు ధాన్యం తీసుకుని మార్కెట్కి వెళ్తారా ఏంటి వాళ్ళు? నా దగ్గరకే. అటు చూడు, వచ్చేశారు ధాన్యం నా కాళ్ల దగ్గర పోయడానికి. బిచ్చమెత్తుకునే సన్నాసులు.
అటు చూడండి సర్కార్.
ఎక్కడికి వెళ్తున్నారా వీళ్ళంతా?
తెలియదు సర్కార్.
మరి ఇంకేం తెలుసురా నీకు? చవట సన్నాసి.
ఇక్కడ పెట్టేయండి. మీ పేరు?
రమేష్.
ఎన్ని బస్తాలు?
ఒకటి.
సరే, దాంట్లో జమ చేయండి. రామ్ ప్రసాద్, ఎన్ని బస్తాలు?
ఒకటి.
తాతయ్య.
హరి ఓం! ఏం జరుగుతోంది ఇక్కడ చెప్పండి.
మీ అరాచకాలకి అంతం.
మేమలా ఎన్నటికీ జరగనివ్వం. ఈ షిరిడి మాది. నేనిక్కడ ముఖ్యాధికారిని. ఇక్కడ నా మాట వేదం. నా ఆదేశాన్ని ఉల్లంఘించడం శిక్షార్హమైన నేరం.
మేమిప్పుడు మీకు బెదిరుకోం సర్కార్. మాకేది లాభమో మేము అదే చేస్తాం.
సంతా, ఇక్కడున్న ఏ ఒక్కడిని వదలొద్దు, చితక బాదు. వెళ్ళు.
మేమందరం అహింసావాదులం నాన్నగారు. కానీ ఎప్పుడైనా రైతుల పొలంలోకి ఏదైనా అడవి జంతువు పంటని నాశనం చేయడానికి వస్తే అప్పుడు రైతుకి తన పంటని కాపాడుకోవడానికి దాన్ని తరిమి కొట్టడం కూడా వచ్చు. ఒక రైతు ఆత్మాభిమానాన్ని సవాలు చేయొద్దు నాన్నగారు.
నర్ముస్కా, మర్యాదగా ధాన్యానంతా నాకు అప్పగించండి. మిమ్మల్ని కులకర్ణి సర్కార్ నుంచి కేవలం కుల కాపాడతాడు.
ఇప్పుడు మిమ్మల్ని ఎదిరించడానికి సాయే మా అందర్నీ ఐకమత్యం చేశారు.
ఇప్పుడు మేమెవరికీ భయపడము సర్కార్. ఒకవేళ మీరు మాపైన దౌర్జన్యం చేస్తే మేం బ్రిటిష్ సర్కార్ దగ్గరికి వెళ్తాము.
వెళ్ళి వాళ్లనే అడుగుతాం, వాళ్ళు నిజంగానే పన్నులు పెంచారో లేదో.
ఈ కుంకలు నిజంగానే వెళ్లి ఫిర్యాదు చేశారంటే అప్పుడు ఆ చాందోర్కర్ దీక్షిత్ వద్ద నాకు పెద్ద తలనొప్పి అవుతుంది.
సంఘటిత శక్తిని చూశారా మీరు?
బైరాగి, నీ భక్తులకు సంఘటితంగా ఉండాలని పాఠాలు నేర్పించి వీళ్ళని నాకు వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నావు.
అయితే ఏం చేస్తారు మీరు? ఇప్పుడు ఈ రైతులు మీకేమీ భయపడ్డం లేదు.
కులకర్ణి సర్కార్ని నేను సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది నేనేం చెయ్యగలను. హరి ఓం.
ఇదైతే పక్కా, కులకర్ణి సర్కార్ ఇంత పెద్ద దెబ్బని సహించి మౌనంగా ఉండడు. ఆయన చేసే ఎదురుదాడిని మనం ఎలా ఎదుర్కోవాలి?
బియ్యం లెక్కించమన్నప్పుడు కూడా ఇదే విధంగా మాట్లాడావు. కాని ధైర్యం చేసి బియ్యం లెక్కపెట్టావు, అవునా? నువ్వు కేవలం నీ పనిమీద దృష్టి పెట్టు, మిగతాదంతా ఆ భగవంతునిపైనే వదిలేయండి.
సర్కార్, మీరు వాళ్ళని అలా వదిలేశారేంటి? అంటే వాళ్ళ ముందు మీ ఓటమిని ఒప్పేసుకున్నారా?
ఓయ్! అడ్డగా ఈ కులకర్ణి సర్కారు ఎప్పటికీ ఓటమిని ఒప్పుకోడ్రా. నా చేతుల్లో ఇంకా అధికారం మిగిలే ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక మాట విను. హరి ఓం. <laughs> ఎక్కడ చచ్చారు వీళ్ళంతా? హరి ఓం హరి ఓం. షిరిడీ వాసులారా, మీ అంతం దగ్గర పడింది.
సాయి, మీరు మమ్మల్ని స్వశక్తులుగా మార్చారు సాయి.
ఏ సమాజం చెయ్యి చెయ్యి కలిపి సంఘటితంగా నడుస్తుందో, ఎవరినీ వెనక వదిలేయకుండా ఆ సమాజం అభివృద్ధి చెందుతుంది. ఇక ఎక్కడైతే జనాలు కేవలం తమ స్వార్థమే చూసుకుంటారో అక్కడ నష్టమే జరుగుతుంది.